జీనియూస్కి స్వాగతం నేను మీ నాగార్జున గిద్దలూరు పట్టణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు వెండి ఆభరణాలు దొంగతనానికి గురైనట్టుగా వాటిని శనివారం ప్రకాశం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు ఎనిమిది బృందాలుగా ఏర్పడి మృదాయిలను అరెస్టు చేశామని మార్కాపురం డిఎస్పీ యు నాగరాజు తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ దొంగతనం కేసులో ఛేదించిన పోలీసులను అభినందించారు మీడియా సమావేశంలో టిఎస్పి నాగరాజు మాట్లాడుతున్నారు మీరే చూడండి గత నెల అక్టోబర్ ఇరవై మూడో తారీఖు మన రాచర్ల రోడ్డులోని వెంకటేశ్వర స్వామి టెంపుల్లో దొంగతనం జరిగి అమ్మవారికి మరియు స్వామివారి విగ్రహాలకు అలంకరించినటువంటి సుమారు పది కేజీల వెండి ఆభరణాలు దొంగిలించే విషయం సో ఇద్దరు ప్రజలకి చుట్టుపక్కల ప్రజలకు అందరికి కూడా తెలిసిన విషయం ఈ కేసు జరిగినప్పుడు ఆ రోజు మా ఎస్పీ గారి శ్రీ హర్షవర్ధన్ రాజు గారి గవర్నర్ ని హర్షవర్ధన్ రాజు గారి చెప్పిన వెంటనే సో ఆ రోజున ఒంగోలు నుంచి కూడా జాగిలాలు కానీ క్లూస్ టీము అట్లాగే ఒంగోలు నుంచి కూడా క్రూస్ టీము మళ్ళా మన మార్కాపూర్ క్లూస్ టీము అట్లాగే అందరూ అధికారులు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఎట్టి పరిస్థితుల్లో కేసు ఖచ్చితంగా పట్టుకోవాలి అనే ఒక గట్టి ఆదేశాలు మాకు ఇవ్వడం జరిగింది ఎస్పీ గారు ఆ రోజు నేను కూడా కుఠాగుటిన వచ్చి నేరస్థలం పరిశీలించడం జరిగింది దాని తర్వాత మాకు అందుబాటులో ఉండే అన్ని కోణాల్లో కూడా ఈ కేసుని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేయడం జరిగింది ఈ క్రమంలో ఒంగోలులో ఉండే సిసిఎస్ పోలీసులైన సిఐ జగదీష్ మరియు సుధాకర్ రావు యు సుధాకర్ రావు వాళ్ళ యొక్క సహాయం కూడా తీసుకోవడం జరిగింది అందరి సహకారంతో ఈ కేసులో రాబడిన సమాచారం మేరకు ఈ రోజున వడ్లమాను శివారెడ్డి జట్టిపోయిన ప్రవీణ్ జట్టిపోయిన ప్రదీప్ అని వీళ్ళంతా కూడా గుంటూరు జిల్లాకు సంబంధించిన ఈ శివారెడ్డి అనేవాడు చాలా పాత నేరస్తుడు అనేక నేరాలు దాదాపు ఒక యాభై నేరాల్లో ఇతను అంతకు ముందు కూడా అన్ని ఊళ్ళల్లో కూడా తాడేపల్లి ఓల్డుగుంటూరు పత్తిపాడు చీరాల బాపట్ల ఇబ్రహీంపట్నం వట్టి చెరుకూరు నల్లపాడు బద్వేలు కందుకూరు సింగరాయకొండ ఒంగోలు పిడుగురాళ్ల జరుగుమల్లి చీమకుర్తి సింగరాయకొండ త్రిపురాంతకం మన రాచర్లలో కూడా ఒక లో ఇతను ముద్దాయి యాక్చువల్గా ఇతను రాచర్ల నేరం చేసినప్పుడు ఆ కేసులన్నిట్లో కూడా గతంలో అతను జరుగుమల్లి పోలీస్ స్టేషన్ లో అరెస్ట్ కాబట్టి రీసెంట్ గా అతను విడుదలైన తర్వాత కొంతకాలం అతను రాచర్ల పరిచే ఉంది కాబట్టి రాచర్ల నుంచి గిద్దులు వచ్చే క్రమంలో ఈ టెంపుల్ని చూడటం జరిగింది సో ఈ టెంపుల్ లో దొంగతనం చేయాలని నిర్ణయించుకొని జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ టెంపుల్ని అతను టార్గెట్ చేయడం జరిగింది ఈ కేసులో ఇతను ముద్దాయి అని మేము ముందుగానే గుర్తించి ఇతన్ని ట్రాక్ చేయటం జరిగింది సో ఆ క్రమంలోనే ఈరోజు గిద్దలూరు వచ్చినప్పుడు సో ఆ సమాచారం మన సిఐ సురేష్ మరియు వాళ్ళ సిబ్బందికి తెలియటంతో ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి సుమారు ఎనిమిది కేజీల వెండిని స్వాధీనం చేసుకోవటం జరిగింది వీళ్ళు ఒక ఐదు కేజీలు ఇంకా ఇక్కడ కొంత కొంత దాచుకొని ఇంకొక ఐదు కేజీలు అతను తీసుకెళ్లి దాంట్లో ఒక మూడు కేజీలు ఒక మిషన్ కొని వెండి కొరిగించే మిషన్ అది ఆన్లైన్లో కొన్నారు దాంట్లో కరిగిచ్చి ఇందులో ఇంకొక నాగరాజుని ఇంకొక వ్యక్తి కూడా ఇన్వాల్వ్ ఉన్నాడు సో ఆ నాగరాజు ఇంకా పట్టుబడలేదు అతని దగ్గర ఇంకా కూడా కొంత రికవరీ ఉంది కేజీ రికవరీ సో కొంత అమ్ముకొని ఈ సెల్ ఫోన్లు ఒక మూడు సెల్ ఫోన్లు ఆ వెండిని కరిగిచ్చే ఇంకా దొంగతనాలు చేయాలనే ముందు ఆలోచనలతో ఇట్లా ఎక్కడైనా వెండి దొరకంగానే వెండిని కరిగిచ్చే ఒక మిషన్ కూడా కొనుక్కోవటం జరిగింది ఈ కేసులో ప్రతిష్టాత్మకంగా పనిచేసి ప్రతి ఒక్కరికి క్రైమ్ పోలీసులు ఒంగోలు క్రైమ్ పోలీసులకైనా అట్లాగే నిద్రూరు పోలీసులకి దీంట్లో ప్రతిభను చాటినటువంటి ప్రతి ఒక్కరికి కూడా గౌరవనీయుల శ్రీ ఎస్పీ గారు అయినటువంటి హర్షవర్ధన్ రాజు గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఈ నాగరాజు అనే వ్యక్తిని కూడా మేము త్వరలో పట్టుకుంటాం అతని దగ్గర కూడా ఇంకొక కేజీ రికవరీ ఉంది సో దీంతో మనం ఈ కేసులో ఎంత పోయిందో సొత్తు అంత సొత్తును కూడా మనం అంతా కూడా రికవరీ చేసి ఆ భగవంతుడికి సొమ్ముని పరిపూర్ణంగా రికవరీ చేసి ఆలయానికి ఇవ్వడం జరుగుతుంది సో ఈ కేసుని పట్టుకోవడానికి సహకరించినటువంటి అట్లాగే మిగతా వాడికి కూడా అట్లాగే మన మమ్మల్ని ముందుకు నడిపించినట్టు మా ఎస్పీ గారికి మరియు ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన ప్రతి టీం మెంబర్కి కూడా పేరు పేరున నేను అభినందన తెలుపుతున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్